ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందవలెను. అజ్ఞాన కాలం అంటే జరిగిపోయిన కాలం. దేవుడు చూసి చూడనట్టుగా ఉన్నాడు. ఇప్పుడైతే భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. క్రీస్తు రాకడ సమీపంగా ఉంది. ఆయన ఏ టైమో ఎప్పుడు వస్తారో, మరి ఏ గడిలో వస్తారో, ఏ రాత్రి వేళ, ఏ మధ్యాహ్నమో, ఏ పగలో, ఎప్పుడో దేవుని ఏర్పాటు అయ్యిద్ది. ఆయన వచ్చినప్పుడు నువ్వేం సమాధానం చెబుతావు? ఇవాళ వస్తాడు, ఇవాళ వస్తాడు అనుకో, ఏమి సమాధానం చెబుతావు నీవు? అయ్యా నాకెవరో వాక్యం చెప్పలేదంటావా? ఎక్కడ చూసినా పోటా పోటీల సంగతి తర్వాత కానీ బజారు ఇడిచి బజారులు అన్నీ చర్చిలే. ఎంతోమంది వారి జీవితాలలో ఒక్కొక్క చోటే ఒక్కొక్క గ్రామానికి 6 చర్చీలు, 7 చర్చీలు, 13 చర్చీలు, చర్చి అమ్మడి బజారు దాటగానే బజారు ప్రార్థనలు జరుగుతున్నాయి. యేసుక్రీస్తు రాకడ కూడా ఇవి కూడా గుర్తులే, ఇవి కూడా గుర్తింపు. ఎందుకంటే సువార్త అంత విస్తారంగా అందించే కారణం దైవ సేవకులు కూడా ఎత్తబడుతున్నారు. ఎక్కడ చూసినా మంచి మంచి అనుభవం కలిగినటువంటి సేవకులు నిత్యరాజ్యానికి వెళ్ళిపోతానికి సువార్త దొరకదు. కాబట్టి నిన్ను ప్రేమించి దేవుడు ఈ సంవత్సరం ఈ వర్తమానాన్ని పంపించాడు. దేవుని వాక్యాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. నీకిచ్చిన సమయం సద్వినియోగం చేసుకో. నీవు, నీ కుటుంబం, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు అందరికి కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే భయంకరమైన దినాలు, అజ్ఞాన కాలమందు ఎప్పుడో జరిగిపోయింది. ఇప్పుడు గినక నువ్వు మారు మనసు పొందకపోతే మరణానికి మాత్రం చిన్న లేదు, పెద్ద లేదు, ధనవంతులు లేదు, లేనోడు లేదు, అసలు పేదోడ్ర పాపం అని కూడా లేదు. ఎక్కడ చూసినా మరణం మనుషులను తీసుకుని పోతా ఉంది, అది పాతాళానికి. యేసుక్రీస్తు వారైతే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన జనులారా, మీరంతా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని వ్రాయబడి ఉంది. మరి ఎంతో కాలం మటు వాక్యం వినే ఉంటావు, మంచి అనుభవశాలులు చెప్పి ఉంటారు నీకు. కానీ ఈ అజ్ఞాన కాలమందు